up. యోహాను సువార్త 10వ అధ్యాయము 10వ వాక్యం. దొంగ దొంగతనమును హత్యను నాశనము చేయుటకు వచ్చును, కానీ మరి దేనికి రాడు. గొర్రెలకు జీవము కలుగుటకును అది సమృద్ధిగా కలుగుటకును నేను వచ్చితినని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. యేసు ప్రభు సెలవిచ్చిన మాట, గొర్రెలకు జీవము కలుగుటకు నేను వచ్చాను, అది సమృద్ధిగా ఇవ్వటానికి వచ్చానని చెప్పాడు. యేసు ప్రభు సమృద్ధి జీవము ఇవ్వటానికి వచ్చాడు ఈ లోకానికి. సమృద్ధి జీవము అంటే మన ఆత్మీయ జీవితము ఎండిపోయి ఉన్నది. మన ఆత్మీయ జీవితము పాపముల చేతను, అక్రమాల చేతను, అన్యాయము చేతను ఎండిపోయి ఉన్నది. మన శరీరానుసారమైన జీవితము ఎండిపోయి చేసింది ఆత్మీయ జీవితాన్ని. ఎండిపోయిన మన ఆత్మీయ జీవితాన్ని మరలా బ్రతికించి యేసు ప్రభు జీవాన్ని పోసి ఆ జీవము సమృద్ధిగా ఇవ్వటానికి యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. సమృద్ధి జీవము అనగా చచ్చిన నీ ఆత్మను బ్రతికించి బ్రతికిన నీ ఆత్మకు సమృద్ధిగా యేసు ప్రభు జీవాన్ని ఇస్తాడు. అనగా బైబిల్ అంటుంది, వాక్యం అంటుంది, శరీరానుసారమైన మనసు మరణము అని. అంటే నీ ఆత్మ ఎలా ఎండిపోయింది అంటే శరీరానుసారమైన మనసే మరణము, ఆత్మానుసారమైన మనసే జీవము. కాబట్టి శరీరానుసారమైన నీ మనసును దేవుడు తిరిగి మరలా ఆత్మానుసారమైన మనసుగా మార్చటమే సమృద్ధి జీవము. ఆత్మానుసారమైన మనస్సే జీవము, అది సమృద్ధిగా ఇవ్వటానికి వచ్చాడు. ఆత్మీయ జీవితాన్ని యేసు ప్రభునికి సమృద్ధిగా ఇస్తాడు. శరీరానుసారమైన నీ జీవితాన్ని మృతం చేసి, శరీరానుసారమైన నీ జీవితాన్ని చంపేసి ఆత్మానుసారమైన జీవితము ఈ రోజుల్లో యేసు ప్రభు నీకు ఇస్తాడు. ఆత్మానుసారమైన జీవితంలో అది నీవు సమృద్ధిగా ఆత్మీయ జీవితము కలిగి ఉండాలని యేసు ప్రభు సెలవిచ్చుచున్నాడు. కాబట్టి సమృద్ధి జీవము యేసయ్య ద్వారానే కలుగుతుంది. అంటే ఆత్మీయ జీవితము యేసు ప్రభు ద్వారా కలుగుతుంది. లోకంలో శరీరానుసారమైన జీవితాలు, లోకంలో ఉన్న జీవితాలన్నీ శరీరానుసారమైనవి. అవి శరీరేచ్ఛలతో కూడి ఉన్నవి. శరీరము మరణము, ఆత్మ జీవము. కాబట్టి ఆత్మీయ జీవితమే ఒక జీవముగా దేవుడు నీకు ఇస్తాడు. ఆత్మీయ జీవితం నువ్వు ఎప్పుడైతే కలిగి ఉంటావో నీలో జీవం ఉంటుంది. ఆ జీవము యేసు ప్రభు నీకు సమృద్ధిగా ఇస్తాడు. కాబట్టి చచ్చిన నీ ఆత్మను యేసు ప్రభు తిరిగి మరలా బ్రతికించి ఒక పరిపూర్ణమైన ఆత్మీయ జీవితము, సంపూర్ణమైన ఆత్మీయ జీవితము దేవుడు నీకు ఇస్తాడు.